దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యం అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరో వాక్యము. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతి ఫలం ఇచ్చును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. భూమిపై ఉన్న ప్రతి నరునికి కూడా క్రియలను బట్టి ఇచ్చి ఫలం ఇస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు సెలవిస్తున్నాడు, దేవుని మాట సెలవిస్తుంది. ఏంటంటే ఏ క్రియలు నువ్వు చేయుచున్నావో ఆ క్రియలకు తగిన ఫలము నీకు సిద్ధపరచబడి ఉంది, సిద్ధపరచబడుతూ ఉంది. అది దేవుని చేత పొందుకునేదిగా ఉంది. అయితే నువ్వు మేలు చేసే క్రియ, మేలు క్రియలతో చే నీ జీవితం ఉందా, చెడు క్రియలతో నీ జీవితం ఉందా? మేలు క్రియలతో నీ జీవితం ఉంటే నువ్వు మంచి బహుమానమే పొందుకుంటావు. అదే చెడు క్రియలతో ఉంటే నీకు శిక్ష పొందుకుంటావు. కాబట్టి క్రియలు ఎలా ఉన్నాయి ప్రియ దేవుని సంగమా? క్రియలు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే దగ్గర వరకు క్రియలు అంటే మాట, చూపు, ప్రవర్తన, ఆ తలంపులు, ఊహలు, పని దగ్గరికి వెళ్ళిన చోట, ఉద్యోగాలకు వెళ్ళిన చోట, వ్యాపారాలకు వెళ్ళిన చోట, కుటుంబంలో, మరి ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా నువ్వు నీ క్రియలు ఎలా ఉన్నాయి? మోసపు క్రియలతో ఉన్నావా? కపటపు క్రియలతో ఉన్నావా? గర్వ గర్వపు క్రియలతో ఉన్నావా? అహంకార క్రియలతో ఉన్నావా? దీన మనసు కలిగి ఉన్నావా? యథార్థంగా ఉన్నావా? నీతిగా ఉన్నావా? పరిశుద్ధంగా ఉన్నావా? ప్రార్థనా జీవిత క్రియలు కలిగి ఉన్నావా? తేడాలు ఉన్నాయి, క్రియలలో తేడాలు ఉన్నాయి. ఏ క్రియలు చేస్తే ఆ క్రియలకు నువ్వు ఫలం పొందుకుంటావు. మంచి క్రియలు అయితే బహుమానం ఉంటుంది, చెడు క్రియలు అయితే శిక్ష ఉంటుంది. దేవుని వాక్యము ఈ విధంగా తెలుసుకొని కూడా నువ్వు ఇంకా క్రియలు మార్చుకోకుండా ఏం కాదులే ఏం కాదులే అని బతకొద్దు. క్రియలు మార్చుకోవాలా, క్రియలు సరి చేసుకోవాలా. వాక్యం తెలిసిన వెంటనే భయం కలగాల. అమ్మో దేవుడు చెప్తా ఉన్నాడు ఈ మాట, నా క్రియలు బాలేవు, నా క్రియల వల్ల నేను ఫలము ఏం పొందుకుంటానో నాకే తెలుస్తుంది కదా, నేను చేసే క్రియలు మంచి క్రియలు కాదు, కాబట్టి నేను జాగ్రత్త పడాలా, నేను సరి చేసుకోవాలా, నేను చక్కపరచుకోవాలా, నా క్రియలు ఇలా ఉండొద్దు, దేవుడు ఇష్టపడడు. చాలామంది క్రియలు మనుషులే ఇష్టపడరండి. చాలామంది క్రియలు మనుషులు ఇష్టపడరు. కొంతమంది పిల్లల ప్రవర్తన తల్లిదండ్రికే నచ్చదు. అంటుంటారు, ఎలా పుట్టినవరా మా కడుపున ఇట్లాంటి పిల్లవాడు. ప్రియ దేవుని సంగమా, అలాగా కొంతమంది ప్రవర్తన నచ్చదు, మనుషులకే నచ్చదు, మనుషులే ఇష్టపడరు. అలాంటప్పుడు దేవుడి కూడా మన క్రియలు ఇష్టమా ఇష్టం లేదా, మంచిగా అవి చెడా అనేది ఆయన ఖచ్చితంగా చూస్తాడు. ఆయన కూడా మంచివైతేనే ఇష్టపడతాడు, చెడు అయితే ఇష్టపడడు. ఆయన కూడా పరిశుద్ధుడు ఆయన. కాబట్టి నీ క్రియలను బట్టించి ఫలం ఉంది. క్రియలు మార్చుకోండి, మంచి క్రియలుగా మార్చబడండి, మంచి క్రియలు చేయండి, మంచి క్రియలు చేస్తూ దేవుని సంతోషపరచండి. క్రియలలో నీ క్రియలు నిన్ను దేవుని దగ్గర మెప్పును తీసుకొస్తాయి. అవే క్రియలు నిన్ను దేవుని దగ్గర శిక్ష కూడా తీసుకొస్తాయి. కాబట్టి ప్రతిదినం లేచిన వెంటనే ప్రార్థన చేసుకునేటప్పుడు కూడా ఈ రోజంతా నా క్రియల్లో నేను పరీక్షించుకొని పరిశీలించుకొని దేవునికి వ్యతిరేకమైన క్రియలు నేను చేయకుండా దేవుడికి ఇష్టంగా నేను బ్రతకాలని నిర్ణయించుకోండి. దావీదు గారు అంటారు, నీకు ఆయాసకరమైనది ఏదైనాను నాలో ఉన్నదేమో ప్రభువా తీసేయి ప్రభువా అని ప్రార్థన చేస్తాడు. ఆయన మన దగ్గర ఉన్నప్పుడు ఆయాసపడేటువంటి రీతిలో ఆయనను ఆయన ఉండకూడదు. ఆయన మన దగ్గర సంతోషంగా ఉండాలి. దావీదు గారు అరణ్యంలో ఉన్నప్పుడు ఆయన సితారా పట్టుకొని ఆయన పాటలు పాడుతూ స్తుతించినప్పుడు దేవుడు ఎంత సంతోషపడినాడు. నా హృదయానుసారుడు దావీదు అన్నాడు. ఎంత సంతోషపడతాడు దేవుడు. అలా సంతోషపరిచే బిడ్డలుగా, సంతోషపరిచే విధమైనటువంటి క్రియలు కలిగిన వాళ్ళుగా మీరు ఉండాలి. అలా లేకుండా కొంతమందిని చూస్తే దేవుడు దుఃఖపడేటువంటి క్రియలు కలిగి ఉంటారు. సౌలు చూడండి, దేవుని దుఃఖపరిచే క్రియలు చేసినాడు, దేవునికి ఇష్టం కాని క్రియలు చేసినాడు, దేవుడు మనసు నొచ్చుకునే క్రియలు చేసినాడు. కాబట్టి అలా నొప్పించేటువంటి క్రియలు నువ్వు చేయొద్దు. యేసయ్య నమ్మిన తర్వాత నీ క్రియలలో మార్పు రావాలా. కోపపడుతున్నావా మానుకో, దీర్ఘశాంతం సంపాదించు, మెల్లగా సంపాదించు సంపాదించు సాది ప్రతిది కూడా సంపాదించుకోవాలి, కష్టపడాలా, అధిగమించేటువంటి కృపతో నింపబడాలా. దేవుని సంగమ క్రియలు ఈరోజు పరి పరీక్షించుకోండి. మీ క్రియలు ఎలా ఉన్నాయి? దేవునికి ఇష్టంగా ఉన్నాయా? దేవునికి బాధాకరంగా ఉన్నాయా? మీ క్రియలను బట్టించి మీకు ఫలం వస్తుందంటే మిమ్మల్ని మీరు జాగ్రత్త పరుచుకుంటే మీ క్రియల ద్వారా బహుమానాలు వస్తాయి. మీ క్రియలు మార్చుకోకపోతే శిక్షలు వస్తాయి. కానీ శిక్ష ఎవరు ఇష్టపడతారా? మేము మీకు శిక్ష వస్తుందంటే మీ శిక్ష పొందుకుంటారంటే ఇష్టపడతారా? ఇష్టపడరు. బహుమానం ఎవరికి కావాలంటే అందరూ చేతులు ఎత్తుతారు. శిక్ష ఎవరికి కావాలంటే ఎవరు ఎత్తారు కదా. మరి శిక్షకు ఇష్టపడని మీరు, శిక్షకు ఇష్టపడని ఇష్టపడనప్పుడు శిక్ష వచ్చే క్రియలు కూడా చేయకుండా, శిక్ష వచ్చే క్రియలు కూడా చేయడానికి ఇష్టపడకుండా ఉండడము ఎంతో మేలు.
ప్రియ దేవుని సంగమా, వాక్యం చదువుతున్నప్పుడు ఒక్కొక్క రెఫరెన్స్, ఒక్కొక్క వాక్యము పది పదిహేను సార్లు చదివితే అందులో మాధుర్యమైన అర్థాలు అర్థం అర్థమవుతుంది, మాధుర్యం అర్థమవుతుంది. దేవుడు మాట్లాడిన ప్రతి మాటలో ఒక మాధుర్యం, ఒక నడిపింపు, ఆ ఆ నడక మార్చబడుతుంది. క్రియలు మార్చి నడక దేవునిలో కొనసాగుతారు. వాక్యం టక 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 చదువుకొని ఈరోజు నాలుగు అధ్యాయాలు అయిపోయింది, మూడు అధ్యాయాలు అయిపోయినాయి, పది అధ్యాయాలు అయిపోయినాయి, అలాగా వద్దు. ఒక్క వచనమే నువ్వు ఐదు సార్లు, పది సార్లు, పదిహేను సార్లు చదువుతారా? ఒక అధ్యాయమే ముప్పై సార్లు చదివే మనసుతో నింపబడు. అందు అది కూడా ఊరికి ఏదో కట్ చదవాలని కాదు, ప్రతి వచనము ఇది ఏంటి, ఇది ఏం చెప్తా ఉంది, ఈ మాట నాతో ఏం దేవుడు మాట్లాడుతుంది, నేనేం మార్చుకోవాలా, ఈ వచనము నాతో ఏం మాట్లాడుతుంది అనేది నువ్వు కాన అలాగ ధ్యానిస్తూ చదివితే దేవుడు నీతో స్పష్టంగా తన మాటలు తెలియజేస్తాడు. తన మా మాటల్లో ఉన్న మాధుర్యాన్ని నీకు అందిస్తాడు. తన మాటల్లో ఉన్న నిబంధన నీకు అందిస్తాడు. తన మాటల్లో ఉన్న వెలుగు నీకు కనబడుతుంది. తన మాటల్లో ఉన్న బలము నీకు అనుగ్రహించబడుతుంది. తన మాటల్లో ఉన్నటువంటి శక్తి నువ్వు పొందుకుంటావు. మరి ముఖ్యంగా తన మాటల్లో స్వస్థత కూడా ఉందండి. హల్లెలూయా. తన మాట ద్వారా స్వస్థత వస్తుంది, విడుదల వస్తుంది. ఇవన్నీ కూడా మీరు పొందుకుంటారు. అలాగా వాక్యము శక్తి కలిగింది కాబట్టి చదివేటప్పుడు అధ్యాయాలు కంప్లీట్ అవ్వాలని కాకుండా ధ్యానించటం నేర్చుకోండి. ఒక్కొక్క వచనము ఆగి ఆగి పదిసార్లు, పదిహేను సార్లు ఇంకా చదువు, ఇంకా చదువు, చదివే కొద్దీ చదివే కొద్దీ దాని అర్థాలు, దాని యొక్క మూలాలు, దా ఆ మాట ఎందుకు చెప్తున్నారు, నేను నీకు ఏది అవసరం ఉంది ఆ మాట ద్వారా అనేది కూడా దేవుడు తెలియజేస్తాడు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, క్రియల వల్ల ఫలం ఉంది. నీ క్రియలు నీకు ఫలాన్ని తీసుకొస్తాయి. నీ క్రియల నీ క్రియలు జాగ్రత్తగా గమనించుకొని ఈరోజు నుండి దేవుని వద్ద నుండి మంచి ఫలాన్ని, మంచి బహుమానాన్ని, మంచి ఆ అవార్డుని పొందుకునే విధంగా మీ క్రియలు మీరందరూ మార్చుకుందరుగాక. అట్టి కృప దేవుడు మీకు అందరికీ అనుగ్రహించునుగాక. రాకడకై మరి మీరందరు సిద్ధపడదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు ఇచ్చండి. నిజమే ప్రభువా, క్రియలను చూచేవాడవు, క్రియలకు జీతం ఏర్పాటు చేసే దేవుడు, క్రియలకు ఫలం ఇచ్చే దేవుడు, నీవే సహాయం దయచేయండి. వారికై వారు ఏ క్రియలు మార్చుకోలేరయ్యా. మీ శక్తితో, మీ వాక్యపు బలముతో వారిని మార్చండి, వారికి నేర్పించండి, వారిని అన్ని విధాలుగా నీవు నడిపించి ఆత్మలో పరిపూర్ణులయ్యే కృపతో నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.